హలో ఎవ్రీవన్, ఈరోజు మనం బంగాళదుంప క్యారెట్తో పునుగులు ఎలా వేసుకోవాలో చూసేద్దామండి. కావాల్సిన ఐటమ్స్: దోసల పిండి ఒక కప్ అండి, బాగా తరిగి పెట్టుకున్న బీట్రూట్ ఒక కప్పు, ఆనియన్స్ ఒక కప్పు, కొద్దిగా గోధుమ రవ్వ, పచ్చిమిర్చి 2, క్యారెట్ తరుగు, ఒక స్పూన్ జీలకర్ర, ఉడకబెట్టిన బంగాళదుంపల పేస్ట్ అండి. ముందుగానే ఉడకబెట్టి పేస్ట్ చేసి ఉంచుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ ఎక్కనివ్వండి. బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసి బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ఒక కప్పు, బీట్రూట్ ఒక కప్పు, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోండి. బాగా వేయించండి. పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి, లేకపోతే టేస్ట్ బాగోదు. పచ్చివాసన పోయిందాక వేయించుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమేనండి. తరువాత మనం ఒక కప్పు దోసల పిండిలో బంగాళదుంప పేస్ట్ని వేసి కలుపుకోవాలండి. బంగాళదుంప పేస్ట్తో పాటు అందులో ఇంకా వేసుకోవలసింది కొద్దిగా ఒక 2 స్పూన్ల గోధుమ నూక. తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న క్యారెట్ బీట్రూట్ తరుగుని ఇందులో వేసి మన రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. అందులోనే కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. ఒక చిటికెడు వంట సోడా వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా వాటర్ పోసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక పేస్ట్ లాగా మనం చేసుకోవాలండి. అంటే కొద్దిగా జారుగా కలుపుకోవాలండి. పునుగుల పిండి ఎలా ఉంటుందో అలా మనం కొద్దిగా జారుగా కలుపుకుంటే మనకి పునుగులు అనేవి బాగా టేస్టీగా వస్తాయండి. ఇలా అన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. 10 నిమిషాల తర్వాత అందులోని కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కొద్దిగా తరుక్కొని అందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేడెక్కాక పిండిని తీసి చిన్న చిన్న పునుగుల్లో వేసుకోవాలండి. వేసుకున్నాక కొద్దిగా వేగనివ్వండి. వెంటనే కదపకండి, వెంటనే కదిపితే పేస్ట్లా అయిపోతాయి. కొద్దిగా వేగనిచ్చిన తర్వాత ఒక్కొక్కటి తిరిగేసుకోండి. మార్నింగ్ టిఫిన్గా అయినా ఈవినింగ్ snacks గా అయినా ఇవి చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. క్యారెట్, బీట్రూట్ అంటే కర్రీ చేసి పెడితే తినని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే తింటారండి. చూడండి, ఇవి వేగిపోయినాయి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని మీరు పల్లి చట్నీతో తిన్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.